బయట ప్రచారం ఒక విధంగా చూసినట్టయితే అనుసూరి పద్మలత గారు కోఆర్డినేటర్గా ట్రై చేశారు, ఆవిడకి ఇవ్వలేదు. మళ్ళీ ఎమ్మెల్యే సీట్ అన్నారు, ఇవ్వలేదు. ఎంపీ సీట్ అన్నారు, ఇవ్వలేదు. ఇవ్వలేదా, ఇవ్వనివ్వలేదా? వాళ్ళు ఇస్తాననడం మాట ఒకానొక టైంలో మీకు కోఆర్డినేటర్ ఇస్తాననడం వాస్తవం, ఇస్తారు అనుసూరి పద్మలత గారు ప్రచారం జరిగింది. తర్వాత RAJAHMUNDRY సిటీ ఎమ్మెల్యే అని చెప్పేసి ప్రచారం జరిగింది. మళ్ళీ ఎంపీ క్యాండిడేట్ మీరే అని చెప్పేసి ప్రచారం జరిగింది. ఇక్కడ యాదృచ్ఛికంగా జరిగిందా, కావాలని ఎవరైనా చేస్తున్నారా?
నాకైతే కోఆర్డినేటర్ విషయంలో అయితే అధిష్టానం ఆలోచించింది అనేది వాస్తవం. ఎందుకంటే పెద్దవాళ్ళతో సంబంధించిన విషయంలో మనం లేనివి ఎప్పుడూ క్రియేట్ చేయకూడదు. నేనైతే నా యాక్సెప్టెన్స్ని తెలియజేశాను. ఇరవై ఒకటిలోనే కోఆర్డినేటర్ ప్రపోజల్ అండ్ ఇరవై నాలుగులో అర్బన్ ఎమ్మెల్యేగా పోటీ చేసే ఇంట్రెస్ట్ ఉందా అంటే నేను ఎస్ అని చెప్పాను. అన్ని విధాలుగా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పాను. అయితే చాలా కాలం కోఆర్డినేటర్ రేసులో నా పేరు ముందుండడం కూడా అందరికీ తెలిసిన విషయం. పార్టీలో తెలుసు, మీడియా వారికి తెలుసు, అందరికీ తెలుసు. అయితే ఎందుకు మరి ఆగింది అనేది ఇంక నేను పార్టీ నిర్ణయాన్ని నేనేమి మాట్లాడలేను. అయినా సరే నేను ఏ రోజు అప్సెట్ అవ్వలేదండి. నా పని నేను చేసుకు వెళ్ళాను. నాకు పని చేయడానికి అవకాశం ఇవ్వమని చెప్పి నేను అర్జీ చేసిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే నేను చేద్దాం అనుకుంటున్నాను ఫుల్ టైము అని చెప్పి నేను I urge like anything to give me an opportunity work in the party. అంటే ఒక పదవి కోసమే కాదు, పదవి కాకపోయినా గడప గడప ప్రోగ్రామ్ ఉంది, ఒక పదవి కాదు అది, it's a responsibility. నేను ఆ రెస్పాన్సిబిలిటీ కోసం ఒక రిక్వెస్ట్ చేసిన నాకు అవకాశం ఇవ్వండి ఒక వార్డులో అని చెప్పి రోజులు కూడా ఉన్నాయి.